హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఇది ట్యూస్డే మార్నింగ్ అనమాట. పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? అయితే బాలబడి మేడం అయితే టూ డేస్ నుంచి ఫోన్ చేస్తుంది సరుకుల కోసం తీసుకెళ్ళమని. ఆ అక్క అయితే ఊరు వెళ్ళిందనమాట, మా ఫ్రెండ్ తను. దానివల్ల అయితే వెళ్ళలేదు, ఇంకా నిన్నే వచ్చిందనమాట. ఇంకిద్దరం కలిసి వెళ్తున్నాము. టైం నైన్ థర్టీ అలా అవుతుందండి, అప్పుడు వెళ్తున్నాం మేము. అయినా అప్పుడు ఎండ చూడండి ఎంత ఎక్కువగా ఉందో, అస్సలు చూడలేక చూసేదానికి అవ్వట్లేదు ఎండకి. ఇంకైతే వచ్చేసామన్నమాట తొందరగానే నడుచుకుంటూ మాట్లాడుకుంటూ. దగ్గరే లేండి, మరీ దూరం ఏం కాదు, ఇంటి దగ్గర నుంచి మాకు దగ్గరే స్కూలు. ఇంకా ఇదే అనమాట స్కూలు. ఇది బాలబడి, అటుపక్క స్కూల్ అనమాట. ఇంకా వెళ్తున్నాం లోపలికి, ఎవరు లేరు, మేమే వెళ్ళాము. దానివల్ల అయితే ఫాస్ట్గానే తీసుకునేసాము. అయితే ఒకప్పుడు సైనింగ్ మాత్రమే ఉండేదన్నమాట అక్కడ సరుకుల కోసము. ఇప్పుడు ఫోటో తీయాలంట, దానివల్ల ఖచ్చితంగా మేమే వెళ్ళాల్సిందే, మేము వెళ్ళకపోతే ఇవ్వరు అక్కడ. చూడండి లోపలంతా ఎలా ఉందో. పిల్లలు ఏమో చెప్తున్నారు మేడం వాళ్ళకి ఏబిసిడీలు వన్ టూ త్రీలు అవంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇంకా నేను ఎక్కువ షూట్ చేయలేదండి. అక్కడి నుంచి అవి మోసుకొని వచ్చామన్నమాట. ఎంత బరువు ఉన్నాయంటే పాలు ఒకరు, బియ్యము అవి అన్నీ ఒక్కొక్కరు చెరో ఒకరు తీసుకొని వస్తామన్నమాట. చాలా బరువు ఉన్నాయి, నెత్తి మీద పెట్టుకొని తెచ్చాము బరువుకి. దానివల్ల షూట్ చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి చేయలేదు. ఇంక ఇంటికి వచ్చేసాము చూడండి, వీడు నిద్రపోతున్నాడు. అయితే స్నానం చేపించేసి వేరే ఆంటీ దగ్గర ఇచ్చేసి వెళ్ళాను అనమాట, పడుకోబెట్టేసింది. నేనైతే ఇంటికి వెళ్ళి స్నానం చేసుకుని ఇంకా తినేసి పడుకునేసానండి. చాలా తలనొప్పి వచ్చేసింది అస్సలు. నడిచి వెళ్ళాం కదా ఎండకి, మళ్ళీ ఆ బరువు ఎత్తుకొని వచ్చేలోపు చాలా తలనొప్పి వచ్చేసింది అనమాట. దానివల్ల పడుకునేసాను. వాడు కూడా నిద్రపోయాడు, నేను పడుకునేసాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. లడ్డూని తీసుకురావడానికి ఇంటికి స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను. ఎవరు లేరు కిందింట్లో కూడా, ఇంకా నేనే వెళ్ళి తీసుకురావాలి ఇద్దరిని. కిందింట్లో బాబు లడ్డు ఒకే స్కూల్ అనమాట. సో మా ఇంట్లో ఎవరో ఒకరు వెళ్ళినా ఇద్దరిని తీసుకొని వచ్చేస్తారు. ఇంకా ఎవరు లేరు కాబట్టి నేనే వెళ్తున్నాను. వేరే ఆంటీ దగ్గర లడ్డూని చేసి చిన్నోడిని చేసి తీసుకురావడానికి అయితే నేను వెళ్తున్నాను రోడ్డు మీద. అయితే కింద ఈ మొక్క చూడండి ఎంత క్యూట్గా ఉందో. చిన్న మొక్క అయినా కూడా చాలా గ్లోయింగ్గా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. చూడగానే చాలా బాగా అనిపించింది. దానివల్ల అయితే షూట్ చేశాను అనమాట నేను. చాలా బాగుంది, ఇప్పుడే ఇగుర్లు వస్తున్నాయి, చాలా ఫ్రెష్గా ఉంది చూసేకి. ఇంకా నేను స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి. స్కూల్ కూడా స్కూల్ కూడా దగ్గరే, కానీ నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్ళడం వల్ల దూరంగానే ఉన్నట్టుగా అనిపిస్తుంది. చూడండి వచ్చేసాను అనమాట. లోపల అందరూ కూర్చో ఉన్నారు పిల్లలు. అయితే నేను గేట్ దగ్గరికి వెళ్ళగానే చెప్తారనమాట మిగతా పిల్లలు లడ్డూకి వాళ్ళ మమ్మీ వచ్చి, రే మీ మమ్మీ వచ్చింది, రే మీ మమ్మీ వచ్చింది అని. ఇంకైతే మేడం దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడిగేసి వచ్చేసారనమాట ఇద్దరు. చూడండి రూమ్లో ఎంత ఎలా ఉంటుందో లడ్డు వాళ్ళ క్లాస్ రూమ్లో పిల్లలు టేబుల్స్ ఎలా ఉన్నాయో.
ఇంకైతే తీసుకెళ్తున్నాను ఇద్దరిని. ఆ బాబునే లడ్డు ఫ్రెండ్, ఇంతవరకు చూపించలేదు కదా, సాయి అనమాట తన పేరు, లడ్డు ఫ్రెండ్ అనమాట. కింద ఇంట్లో వాళ్ళు ఉంటారు, పైన మేము ఉంటాము. వీడియో తీస్తున్నాను చూడండి అంటే ఇద్దరు సిగ్గుపడుతున్నారు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూనే ఉంటారండి. ఇద్దరు ఆ దగ్గర ఉంటే అస్సలు సైలెంట్గా ఉండరు, ఏదో పెద్దోళ్ళు మాట్లాడుకున్నట్టుగా మాట్లాడుకుంటూనే ఉంటారనమాట. అయితే సాయి వాళ్ళ మమ్మీ డ్యూటీకి వెళ్తుందండి, దానివల్ల అయితే నన్ను తీసుకెళ్ళమంది, వాళ్ళ డాడీ ఇంటి దగ్గర లేడని. ఇంకా నేను తీసుకెళ్ళి మా ఇంట్లోనే పెట్టుకుంటాను అనమాట వాడిని కూడా ఈరోజు నాతో పాటే. అయితే రోడ్ మీద వీడియో తీస్తుంటే జనాలందరూ వింతగా విచిత్రంగా చూస్తున్నారనమాట. దానివల్ల నేను ఎక్కువ తీయలేదు అస్సలు, పిల్లలు ఇద్దరు ఉన్నారు కాబట్టి తీశాను. చూడండి ఎలా వెళ్తున్నారో. ఒకరు ఏది చేస్తే ఇంకొకరు అదే చేయాలన్నమాట ఖచ్చితంగా. మా వాడైతే ఖచ్చితంగా అడుగుతాడు, సాయి ఇది కొన్నాడు నేను కూడా కొనాలి, నాకు కూడా కావాలి అని అడుగుతూ ఉంటాడనమాట. పిల్లలంటే అందరూ ఇలానే ఉంటారేమో మోస్ట్లీ. లడ్డు బాలబడికి కూడా వెళ్ళాడండి. ఒక వన్ ఇయర్ పంపించాను అనమాట. వన్ ఇయర్ అక్కడికి వెళ్ళి అలవాటు అవుతుందని పంపించాను. తర్వాత ఇక్కడ జాయిన్ చేశాము. చూడండి నేను చెప్తుంటే ఎలా నవ్వుతున్నారు ఇద్దరు పిల్లలు. నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే వాళ్ళే వచ్చేస్తారు, ఎవరు వెళ్ళనవసరం లేదు స్కూల్ దగ్గరికి. ఇంక ఇంటికి వెళ్తానే హోంవర్క్ రాసుకున్నాడు అనమాట లడ్డు. వాడి పని వాడు చేసుకునేస్తాడు. మేడం చెప్పిందని వాడే తీసుకొని బుక్ తీసుకొని రాసేసి మొత్తం నాకు చూపిస్తాడనమాట, అయిపోయిందమ్మా అని. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఏం చూడండి అప్పుడే నిద్రపోతున్నాడు. మళ్ళీ తీసుకొచ్చాను పైకి. అప్పుడే నిద్రపోతాడు, అప్పుడే లేచేస్తాడు. పిల్లలు అంతే కదా, అందరు ఇలానే ఉంటారు చిన్నపిల్లలు. నిద్రపోతున్నాడు అనేసి ఏమైనా పని చేద్దామని వెళ్ళాను అనుకోండి, అప్పుడే లేచేస్తాడు అనమాట, కదులుతూ ఉంటాడు. ఇంకా వాడు పడుకునే వరకు అలానే ఊపుతూ ఉన్నాను అనమాట నేను. ఇంకా లడ్డూనైతే డ్రెస్ చేంజ్ చేయమన్నాను. వాడు చూడండి ఎలాంటి డ్రెస్ వేసుకున్నాడో. లాస్ట్ ఇయర్ అనుకుంటాను స్కూల్లో ఏదో ఫంక్షన్ జరుగుతూ ఉండి ఇలాంటి డ్రెస్సులు కొనమన్నారనమాట మేడము. అప్పుడు కొన్నామండి స్పైడర్ మ్యాన్ డ్రెస్సు. అప్పటి నుంచి వదలట్లేదు దాన్ని. చాలా పిచ్చి ఈ స్పైడర్ మ్యాను అండ్ ఐరన్ man ఇలా అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ పిచ్చండి. నాకు తెలియదు వాళ్ళ పేర్లు కూడా, వీడన్నీ చెప్పేస్తాడు.